హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నాటుకోడితో బిర్యానీ చేస్తున్నాను, నాటుకోడి పలావ్. నార్మల్గా సండే అంటే కంపల్సరీ బిర్యానీ ఉంటుంది, చికెన్ కానీ మటన్ కానీ. ఈరోజు కొంచెం స్పెషల్గా నాటుకోడి చికెన్తో చేస్తున్నాను. ఈ నాటుకోడి చికెన్ బిర్యానీ నేను ఎలా చేశానో చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇదైతే సండే మార్నింగ్ నేను చేసుకున్న పూజ. సండే మార్నింగ్ మాత్రమే ఉంటుంది, ఈవినింగ్ టైంలో దీపారాధన చేయడానికి కుదరదు, చేయను కూడా. కంపల్సరీ నాన్ వెజ్ అది ఉంటుంది ఈవినింగ్, ఆఫ్టర్నూన్ అలాగా. కాబట్టి ఇంకా ఈవినింగ్ టైము దీపారాధన చేయడానికి కుదరదు. నాన్ వెజ్ తింటే ఇంకా పూజ రూమ్లోకంతా వెళ్ళం కాబట్టి సండే టైంలో మాత్రం ఖచ్చితంగా మార్నింగే ఉంటుంది పూజ. ఇదైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కోసం అల్లం కట్ చేసుకుంటున్నాను. అల్లము తెల్లగడ్డలు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాను, కానీ పేస్ట్ అయితే వేసి పెట్టుకోను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది అవసరమైనప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. ఈరోజు ఈ నాటుకోడి బిర్యానీకి ఫ్రెష్గా వేసుకుంటున్నాను. ఒలిచిపెట్టిన తెల్లగడ్డలు ఒక కప్పు, అల్లం కూడా ఒక కప్పు. నేను రెండు ఈక్వల్గా తీసుకుంటాను. అల్లం తక్కువ తెల్లగడ్డలు ఎక్కువ అనేది తీసుకోను. తెల్లగడ్డలు ఎన్నైతే తీసుకుంటానో అల్లం కూడా అంతే, రెండు ఈక్వల్గా తీసుకొని పేస్ట్ అనేది చేసుకుంటాను. అల్లం మళ్ళీ ఇంకొకసారి క్లీన్గా కడుక్కొని అది కూడా తెల్లగడ్డలతో పాటు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటే పేస్ట్ అనేది బాగా గ్రైండ్ అవుతుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బిర్యానీ కోసం స్టవ్ మీద బిర్యానీ పాత్ర పెట్టుకొని అందులోకి నెయ్యి అలాగే నూనె రెండు కలిపి తీసుకుంటున్నాను. ఇందులోకి బిర్యానీ మసాలా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకుంటున్నాను. తర్వాత కారం పొడి అనేది వేసుకోను కాబట్టి పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే చికెన్ని ముందుగానే కుక్కర్లో ఉప్పు వేసి సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికించుకున్నాను. ఇది నాటుకోడి కాబట్టి బాగా గట్టిగా ఉంది, అందుకనేసి ముందుగానే కుక్కర్లో ఇలా ఉడికించుకుంటే బిర్యానీలో చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుందని చెప్పి ఇలా ఉడికించుకున్నాను. నాటుకోడి బాగా గట్టిగా ఉన్నిందండి చికెన్, అందుకనేసి ఇలా కుక్కర్లో పెట్టాను. ఇక్కడ ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యింది. ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని పుదీనా మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా వేసి టమాటోలు కొంతవరకు మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకున్న పెరుగు వేసుకుంటున్నాను. తగినంత పెరుగు వేసుకొని ఇదంతా కూడా మసాలాలో బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని మసాలా మొత్తము బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మంచిగా స్మెల్ అనేది వస్తుందండి, బిర్యానీ ఫ్లేవరు. అది బాగా స్మెల్ మనకు తెలిసేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసి ఈ చికెన్కి మసాలా అంతా కూడా బాగా పట్టేదాకా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని కూడా. చికెను ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, ఈ మసాలాలన్నీ కూడా నేను ఒక కిలో చికెన్ ఒక కిలో రైస్తో చేస్తున్నాను కాబట్టి దానికి సరిపడా తీసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేదాకా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళు అయితే ఇందాక చికెన్ ఉడికించాం కదా, ఆ చికెన్ ఉడికించిన నీళ్లు ఇవి కూడా కలిపే తీసుకుంటున్నాను. నేను ఈ చికెన్ పలావ్ని బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో చేసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అనేది తీసుకుంటున్నాను. బాస్మతి రైస్తో చేస్తే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి ముక్కల గ్లాస్ నీళ్ళు అనేది తీసుకుంటాను. కాకపోతే ఇక్కడ నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అనేది కరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఉడికించేటప్పుడే నేను ఉప్పు అనేది వేశాను. అలాగే ఆ నీళ్ళను కూడా ఇందులోనే మిక్స్ చేశాను కాబట్టి ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఎంతవరకు అవసరం అనిపిస్తే అంతవరకు ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తము ఇలా కలిపేసి ఈ నీళ్లను బాగా కాగనివ్వాలి. ఇందులో నేను ఫుడ్ కలర్ ఏమీ వాడలేదు, నార్మల్గానే చేస్తున్నాను. ఇప్పుడైతే నీళ్ళు కూడా బాగా తెరులుతున్నాయి కదా. ఇందులోకి ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఇందులోకి వేసుకోవాలి. నీళ్లు మొత్తము కూడా వంపేసి ఒట్టి బియ్యం మాత్రమే వేసుకుంటున్నాను. మొత్తం బియ్యం వేసుకొని ఒకసారి ఇలా అంతా కలిపి ఒక ఫిఫ్టీ పర్సెంట్ రైస్ అనేది ఉడికేదాకా మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఇంతవరకు ఉడికింది కదా. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని దీని కింద నేను ఒక పెనం పెట్టేసి దాని మీద మళ్ళీ బిర్యానీ పాత్ర పెట్టేసి బిర్యానీని దమ్ చేస్తున్నాను. ఈ బిర్యానీకే కాదండి, ఇందులో ఏ బిర్యానీ చేసినా కూడా ఇలాగా పెనం పెట్టేసి దాని మీద ఈ పాత్ర అనేది పెట్టేస్తాను. ఇలా పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పదహైదు ఇరవై నిమిషాలు అలా వదిలేసినామంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, నాటుకోడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. పెనం పెట్టడం వల్ల కింద అనేది అంతగా మాడదు, పర్ఫెక్ట్గా ఉంటుంది బిర్యానీ.
సండే స్పెషల్ అండి నాటుకోడి చికెన్ పలావ్. వేడి వేడి నాటుకోడి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి నాటుకోడి చికెన్ పులుసు కూడా చేశాను. ఈ సండే అయితే ఇదే అండి స్పెషల్, నాటుకోడి పలావ్, నాటుకోడి చికెన్ పులుసు. నార్మల్ రైస్ తోటి చాలా చాలా బాగుండింది. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.